భూమి గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకొని ఉంటుంది. నువ్వు డోర్ ఓపెన్ చేస్తావా లేదా అని బయట నుంచి గగన్ కేకలు పెడుతూ ఉంటాడు. నేను రాను బావా అని భూమి అంటుంది. నువ్వు వస్తావా రావా, వస్తావా రావా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నేను ఒకసారి చెప్పాను కదా బావా, నేను రాను కాక రాను అని భూమి తేల్చి చెప్పేస్తుంది. రావా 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 అని గగన్ మరింత కోపం చూపిస్తున్నా కూడా నేను అస్సలు రాను అంటూ భూమి గదిలో ఉండి తనకు తానే నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ చేతిలో ఒక రబ్బర్ పామును పట్టుకొని రాదా ఇప్పుడు ఎలా రాదో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూ చప్పుడు చేయకుండా కిటికీ దగ్గరికి వస్తాడు. ఇక భూమి ఏమో డోర్ దగ్గరే అతుక్కొని నిలబడి బావా నేనిప్పుడు తీయను బావా అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ కిటికీలో నుంచి భూమిపై భూమి గమనించకుండా ఆ రబ్బరు పాముని భూమిపై విసిరి పడేస్తాడు. దాంతో భూమి నిజమైన పాము అనుకొని కింద పడి ఉన్న ఆ రబ్బరు పామును చూసి పాం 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 అని కేకలు పెడుతూ ఉంటుంది. వెంటనే డోర్ ఓపెన్ చేసి బావా పాం బావా పాం బావా అని బయటికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అలా విసిరి పడేసిన గగన్ నవ్వుకుంటూ ఇప్పుడు చూడు డోర్ ఎలా ఓపెన్ చేసిందో అని పరుగులు పెడుతూ మళ్ళీ డోర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే భూమి పాం పాం అంటూ గగన్పై పడిపోతుంది. ఇక గగన్పై భూమి పడిపోవటంతో ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని అలాగే చూసుకుంటూ ఉంటారు. భూమి అలా పైన పడిపోవటంతో భూమి అందాన్ని చూస్తూ గగన్ కూడా మైకంలో మునిగిపోయి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు.